హరే కృష్ణ. ఈరోజు జగన్నాథుడు కూర్మ అవతారంలో మనకి దర్శనమిస్తున్నాడు కదండి. ఈ కూర్మ అవతార ధారణకు ప్రధాన కారణం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతలు చాలా బలహీనులయ్యారండి. అప్పుడు దేవతలు మహావిష్ణువుని ప్రార్థించగా ఆయన సముద్ర మదనం చేసి అమృతాన్ని పొందమని సూచిస్తారండి దేవతలకి. అప్పుడు దేవతలు దానవులు కలిసి మందరాచల పర్వతాన్ని దండముగా చేసి వాసుకిని తాడుగా చేస్తారు. మదనం మొదలవ్వగానే పర్వతం సముద్రంలో మునిగిపోతుందండి. అప్పుడు మహావిష్ణుమూర్తి కూర్మ అవతారం అంటే తాబేలు రూపం ధరించి తన వెన్నుపైన పర్వతాన్ని మోసాడండి. అప్పుడు ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా సముద్ర మదనం జరుగుతుందండి అక్కడ దేవతలకి దానవులకి మధ్య. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.